బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ తో పాటు నార్సింగి మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు హస్తగతం చేస్తున్నారు. ఇటీవలే నార్సింగి B R S chairperson Rekha Yadagiri, vice chairman Venkatesh యాదవ్లపై పన్నెండు మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ ఆదేశాల మేరకు ఆర్డీఓ వెంకటరెడ్డి నార్సింగి మున్సిపల్ కార్యాలయంలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. నార్సింగి మున్సిపాలిటీలో మొత్తం పద్దెనిమిది మంది కౌన్సిలర్లు ఉండగా క్యాంపు నుండి నేరుగా వచ్చిన పది మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, రెండు బీజేపీ కౌన్సిలర్లు, రెండు ఇతర కౌన్సిలర్లు అవిశ్వాసానికి మద్దతుగా ఓటు వేశారు. నాలుగు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు అవిశ్వాసానికి గైహాజరయ్యారు. దీంతో B R S party chairperson Rekha Yadagiri, vice chairman Venkatesh యాదవ్లు తమ స్థానాలు కోల్పోయారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాసం నెగ్గినట్లుగా ఆర్డీఓ వెంకటరెడ్డి మీడియాకు తెలిపారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అతి త్వరలో చైర్పర్సన్, వైస్ చైర్మన్ల ఎన్నిక ఉంటుందని ఆర్డీఓ వెంకటరెడ్డి తెలిపారు. నార్సింగ్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నేతలు జ్ఞానేశ్వర్ ముదిరాజ్, ముంగి జైపాల్, అశోక్ యాదవ్లు ప్రధాన పాత్ర పోషించారు.
జరిగింది. ఆ, మేమందరము మా పార్టీ మెంబర్స్, మిగతా ఆ, కార్యకర్తలు, మా కౌన్సిలర్లు అందరం కష్టపడి ఈరోజు మేము ఎప్పుడో ఎన్నుకోవాల్సిన వాళ్ళము. కానీ కొన్ని రీజన్స్ వల్ల, మన కోఆప్షన్ మెంబర్స్ ఉండడం వల్ల ఆ- అప్పుడు మా మా నుంచి మా పదవి లాక్కోవడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా మేమందరం ఏక యునైటెడ్గా ఉండి అందరం కలిసి మా పార్ట్ మా పదవి మేము తీసుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఇదివరకు లా కాకుండా మేమందరం మా- మా పార్టీ మెంబర్స్ని అలాగే మిగతా కౌన్సిలర్స్ని అందరినీ కలుపుకొని ఆ, ప్రతి వార్డులో డెవలప్మెంట్ చేస్తామని డెఫినెట్గా చెప్తున్నాము. ఆ, కాబట్టి మీరు మీ మా- మాకు మీ మీడియా ఆ, సహకారం కూడా ఖచ్చితంగా కావాలి. డెఫినెట్గా మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
అదేవిధంగా మిత్రులు ఇంకో పార్టీ కూడా సహకరించి మళ్ళా మా పార్టీ మున్సిపాలిటీ కైవసం చేసుకోవడానికి సహకరించిన కౌన్సిలర్లు అందరికీ కూడా, అదేవిధంగా మన కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రతి ఆఫీసర్లు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఎన్నో అక్రమాలు జరిగినాయి, మా వాళ్ళకు ఫండ్స్ కూడా పెట్టలే. ఆ ఉద్దేశంతోనే ఈరోజు చేయడం జరిగింది. అవన్నీ సహించలేకనే మా పార్టీకి మద్దతు తెలిపిన కౌన్సిలర్లకు వారికి రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నాం. మనం కంటిన్యూ కలిసిమెలిసి ఉందాం. ఈ ఐదేళ్ళు కాదు, ఇంకా పదేళ్ల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం. ఎలక్షన్ల కోడ్ ఉండడం వల్ల కొన్ని ఇంప్లిమెంట్ కాలేకపోయినాయి. కోడ్ అయిపోయిన తర్వాత నాలుగు తారీఖు తర్వాత అన్ని స్కీములు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ప్రజల మధ్యన పోతాం, ఇంటింటికి వెళ్తాం, గడప గడపకి వెళ్తాం. మా స్కీములన్నీ వాళ్ళకు చెందే విధంగా చేస్తాం. అదేవిధంగా ఈరోజు మా పార్టీ కైవసం చేసుకున్న తర్వాత కూడా ఈ మున్సిపాలిటీలో ఏంది అనేది మా చైర్మన్, వైస్ చైర్మన్, మా కౌన్సిలర్లు అందరూ కలిసి సమిష్టి నిర్ణయంతో ముందుకు తీసుకెళ్తారని, బహుశా తెలంగాణ రాష్ట్రంలోనే ఇది ఆదర్శంగా మున్సిపాలిటీ ఈ ఆరు నెలల్లో చేసి తీర్తారని నాకు ఆశ ఉంది. చేసి తీర్తామని నమ్మకం కూడా ఉందని తెలియపరుస్తున్నాం. ధన్యవాదం.
ఇప్పుడు నూతనంగా.